జ్ఞానము లేకుండా దేవుని దగ్గరికి వచ్చి దేవునితో మాట్లాడలేడు, దేవునిని అడగలేడు, దేవునితో సంభాషణ చేయలేడు. ఎందుకంటే దేవుని దగ్గరకు వచ్చిన వారు దేవుని మార్గములోనే రావాలి. దేవుని వాక్యమై మార్గమై ఉన్నది. ఈరోజు ఈ వాక్యము ద్వారా మీతో చాలా గొప్ప విషయాలు పంచుకోవాలని ఆశపడుతున్నాను. మీరు ఈ విషయాలను గమనించినప్పుడు మీలో గొప్ప విశ్వాసం కలుగుతుంది, గొప్ప నమ్మకం కలుగుతుంది, మీలో గొప్ప కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మీరు దేవునితో నడవాలని ఒక తీర్మానానికి వస్తారు. పరిశుద్ధ లేఖనములో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటవ ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనములో చదువుకుందాం. మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువు ఒక్కడే, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ముగ్గురు కాదు, ఒక్కరే. మన ప్రార్థనలో ఈ ముగ్గురు ఉండాలి. చాలామంది తండ్రికి ప్రార్థన చేస్తూ ఉంటారు, కొంతమంది కుమారునికి ప్రార్థన చేస్తూ ఉంటారు, కొంతమంది పరిశుద్ధాత్ముడికి ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రియమైన వాళ్ళారా, ముగ్గురు కాదు, ఒక్కరే. మన ప్రార్థనలో ఈ ముగ్గురిని మనం స్తుతించాలి, ఈ ముగ్గురిని ఘనపరచాలి, ఈ ముగ్గురిని మనం కొనియాడాలి. వీరు కలిసి ఒక్కరుగా మన ప్రార్థన ఆలకించి మన ప్రార్థన మీద పనిచేస్తారు. దేవుని చిత్త ప్రకారము వాక్యానుసారముగా ప్రార్థన చేసినప్పుడు వాక్యము పరిశుద్ధాత్ముడై నీ కార్యం జరిగిస్తాడు. ఈ సత్యమును మనం గమనించాలి. సంపూర్ణమైనటువంటి బైబిల్ని బోధించే సంఘమై ఉండాలి, విశ్వాసై ఉండాలి. బైబిల్లో ఉన్నది ఉన్నట్లుగా చదివి ఉన్నది ఉన్నట్లుగా మనం గైకొని దానిని మనము నడుచుకునేటట్లుగా మార్చుకోవాలి.
చాలామంది బోధలో పూర్తి బైబిల్ ఉండదు. చాలామంది బోధలో చాలా విషయాలు లోపిస్తే పరిశుద్ధాత్ముడు లేడని, పరిశుద్ధాత్మ కార్యములు జరగవని మాట్లాడుతూ ఉంటారు. దేవుడు నిన్న, నేడు, రేపు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి వాడు. ఆమేన్.